Welcome to Namsari. ఈరోజు నేను ఒక 2 ఆలుతో ఇలాగ చెక్కిలాలు చేశాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, అలాగే క్రిస్పీగా కూడా చాలా బాగున్నాయి. మనకి ఇంత బాగా రోస్ట్ చేసుకుంటేనే మనకి కొద్ది రోజులు నిల్వ ఉండగలుగుతాయి. ఎందుకంటే మనం ఆలు వేసాం కాబట్టి మనం ఇలాగ బాగా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ముందుగా నేను ఒక 2 ఆలు తీసుకున్నా, ఉడకబెట్టుకున్న ఆల్రెడీ. దీన్ని మెత్తగా మనం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే తురుముకోవచ్చు. ఇలాగ మెత్తగా చేసుకోవాలి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ ఇందులోకి నేను ఆలూలోకి సరిపడలాగా బియ్యం పిండి తీసుకున్నాను. ఒక కప్పు తీసుకున్నా, అలాగే కొద్దిగా వేసుకున్నా అంతే. ఇప్పుడు చిన్నగా తరిగినటువంటి కరివేపాకు, అలాగే క్యారెట్ చిన్నగా తురుముకోవాలి. అలాగే నువ్వులు, పసుపు వేసుకున్న, జీలకర్ర ప్లేస్లో వాము ఉంటే వాము వేసుకోవచ్చు. పసుపు, అలాగే కారం, కొద్దిగా నూనె వేసుకొని మొత్తం ఆలూలోనే ఉన్నటువంటి వాటర్తోనే మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు వేసేసుకొని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే మామూలుగా తినేటువంటి చెక్కిలాల కంటే కూడా టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి. టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇలాగ మనం పూర్తిగా బాగా ప్రెస్ చేసుకొని కలుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళైతే ఎక్కువ పట్టువు, ఒక 2 స్పూన్లు మాత్రమే పడతాయి. చూడండి, గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కొద్దిగా నీళ్ళు వేసుకొని మనమంతా బాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. అయితే నాకు ఇక్కడ చెక్కిలాలు అనేది ఒక షేప్లో అయితే చేయడానికి రాదండి. నేను ఎందుకంటే ప్రెస్ చేయడానికి నాకు రాదు, అందుకోసమే డైరెక్ట్గా ఆయిల్లోకి అలాగే వేసేసుకుంటాను. చెక్కిలాల షేప్ అయితే చేసుకోవాలంటే కొంచెం కష్టము, అందుకోసమని డైరెక్ట్గా అలాగే వేసేసుకుంటాను. చూడండి, ఇప్పుడు ఇలాగా ఉన్నటువంటి 3 హోల్స్ ఉన్నాయి చూసామా, తీసుకున్నా నేను. ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు నేను డైరెక్ట్గా ఆయిల్లోకి ప్రెస్ చేసేసుకుంటాను. ఎందుకంటే నాకు కరెక్ట్గా అంటే చూడండి, ఇలాగ ప్రెస్ చేయడానికి చాలా కష్టము. ఎవరైనా ఉంటే పక్కన నాకు అలాగా షేప్ వచ్చేలాగా చేసుకోవచ్చు, కానీ నేనైతే ఎక్కువగా ప్రెస్ చేయడానికి నాకు చేత కాదు కాబట్టి డైరెక్ట్గా వేసేసుకుంటాను. ఇక్కడ ఆలు వేసాం కాబట్టి మనం వేసినటువంటి చెక్కిలం ఫస్ట్ అతుక్కొని ఉంటుంది.
ఒక 2-3 నిమిషాల తర్వాత మనకి తీయడానికి ఈజీగా వస్తుంది. రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. అలాగే మనకి కొద్దిగా రోస్ట్ అయితేనే వారం 10 రోజులు నిల్వ ఉంచుకోవచ్చు. దాన్ని రెండు వైపులా కలుపుతూ ఇలాగా ఈ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకి నిల్వ ఉంచుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే. Thank you for watching my video.